తాను సుమతి కాదు కాబట్టి తన చేతుల మీద జరిగిన ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రీతి, నీ మెడలో పడిన ఆ తాళి తీసేయి, ఈ అమ్మ కాని అమ్మ చేసిన కన్యాదానాన్ని క్యాన్సిల్ చేసేయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ప్రీతి అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా చూస్తావేంటి, నువ్వు తీస్తావా నన్ను తీసేయమంటావా అని మహాలక్ష్మి ప్రీతి మెడలో ఉన్న మంగళసూత్రంపై చెయ్యి వేస్తుంది. ఆగండత్తయ్య, తాళి కట్టిన వాడికే తీసే హక్కు అధికారం ఉంటుంది అని సీత చెప్తూ ఉంటుంది. అయితే వాళ్ళతోనే తీపిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూడండి, పెళ్లి కూతురు తల్లే కన్యాదానం చెయ్యాలని మీరు కోరుకున్నారు, అది జరగలేదు కాబట్టి ప్రీతి మెడలో పడ్డ ఆ మంగళసూత్రాన్ని తీసేయమని మీ అబ్బాయికి చెప్పండి అని మహాలక్ష్మి హేమంత్ వాళ్ళ పేరెంట్స్కి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.